డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించిన పెండింగ్ పనులన్నింటినీ త్వరితగతిన పూర్తి చేసి డిసెంబర్లోగా ప్రారంభోత్సవానికి సిద్ధం చేయాలని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. నాగర్ కర్నూలు పట్టణంలోని ఆర్టీసీ డిపో సమీపంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను సందర్శించిన కలెక్టర్ పెండింగ్ పనుల వివరాల పురోగతిని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రానున్న డిసెంబర్లోగా డబుల్ బెడ్రూమ్ గృహాలను ప్రారంభోత్సవం చేపట్టనున్నందున మిగిలి ఉన్న పనుల యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. అర్హులైన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అందేలా అధికారులు జాబితాను సిద్ధం చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఆర్టీసీ డిపో వద్ద నిర్మితమైన 195 ఇళ్లలో విద్యుత్ సౌకర్యాలు, ప్లంబింగ్, ఫ్లోరింగ్, పెయింటింగ్ వంటి పనులు మిగిలి ఉన్నందున వాటిని ఆలస్యం చేయకుండా వేగవంతంగా పూర్తి చేయాలని సంబంధిత శాఖ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ప్రధాన రహదారి నుంచి ఇళ్ల వరకు చేరుకునేలా రహదారి పనులు కూడా త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు సౌకర్యవంతమైన వాతావరణం కల్పించాలని పంచాయతీరాజ్ అధికారులను ఆదేశించారు. ఇళ్ల పరిసర ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు చేపట్టి పచ్చదనాన్ని పెంపొందించే చర్యలు చేపట్టి అక్కడ నివసించే ప్రజలకు ఆరోగ్యకరమైన సౌకర్యవంతమైన వాతావరణం కల్పించాలని మున్సిపల్ శాఖకి ఆదేశించారు. ఈ పర్యవేక్షణలో జిల్లా కలెక్టర్ వెంట అదనపు కలెక్టర్ దేవసహాయం, గృహ నిర్మాణ శాఖ అధికారి సంగప్ప, ఈఈ పంచాయతీరాజ్ విజయ్ కుమార్, మున్సిపల్ ఇతర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రాబ్లం ఇది.
1276 ఉన్నాయి సార్ పేర్లు. దాంట్లోకి వెళ్ళి 192 అంటే కొద్దిగా ఎక్కువ తీసుకొని మళ్ళీ ఎంక్వైరీ చేయాలి.
ఎవరు ఏ ఎంక్వైరీ చేస్తారు?
వాళ్ళు
అదే పేర్లు ఇచ్చినాక ఎంక్వైరీ చేసుకోండి ముందు.
పైకి లిఫ్ట్ ఏమి ఇయ్యరా సార్ దీనికి?
హ్యాండిక్యాప్డ్ పైకి.
అంటే సేమ్ సార్, ఇక్కడ ఆడదాకా లాస్ట్ దాకా, అక్కడ పోయినాక మళ్ళీ ముందుకు పోయి జరిగింది. ఇవి కూడా మేమే చేయించినాం సార్.
వీటన్నిటికీ
సర్వే చేయించి అవి చేపిస్తే అవి వాళ్ళు శాంక్షన్ ప్రాబ్లం ఇది.
1276 ఉన్నాయి సార్ పేర్లు. దాంట్లోకి వెళ్ళి 192 అంటే కొద్దిగా ఎక్కువ తీసుకొని మళ్ళీ ఎంక్వైరీ చేయాలి.
ఎవరు ఏ ఎంక్వైరీ చేస్తారు?
వాళ్ళు.
అదే పేర్లు ఇచ్చినాక ఎంక్వైరీ చేసుకోండి ముందు.